ఏ దమ్ము మిద్దె పైన దమ్ము.
ఓ ఇంటిపై నీళ్ళు ఇవి.
మట్టిలో తేమ ఉంది.
బండి.
మూడేళ్ళు అంటే స్వామి మాకు నీళ్ళే లేదు.
మూడు నెలల నుంచి,
3 నెలల నుంచి కాదు, 3 ఏళ్ళ నుంచి, 3
మూడేళ్ళు మూడేళ్ళు
3 సంవత్సరాల
సంవత్సరాల నుంచి.
నుంచి ఇదే అవస్థ పడతా ఉంటాం.
నుంచినా? ఇల్లు చేయాల.
ఇప్పుడు
సర్పంచ్ రెండు మాటలు ట్రాన్స్ఫర్ ఇప్పించినమ్మా.
పని పాట వదిలేసి నీళ్లు
చూడు, అవును పాపం వేసిన
సర్పంచ్ రెండు మాటలు ట్రాన్స్ఫర్ ఇప్పించి
పట్టుదల నీ పడవై దాటు పద సాగరం.
నీళ్ళతో అడ్డుకోవడం తప్పు కదా, అది తెలుసుకోవాలి మెయిన్.
కూటమి ప్రభుత్వం చాలా అరాచకాలు చేస్తా ఉంది.
తల్లి నేర్పే కదా గుండెలోని ఓ నిబ్బరం.
చేసేలా పిల్లోళ్ళకి.
చూడు
సరే, ఇప్పుడు మా ఇంటికాడ కొట్లాడుకుంటున్నారు, నీళ్ళు లేవు.
ఆశలేనట్టి బ్రతుకుందా చెప్పమ్మా.
జెండా ఈ దేశానికి అండ.
నీళ్లు బాగా వస్తాం కదా, మీరు అధికారులు అడగలేరు. అధికారులు మీరు వచ్చి మీరు అడగలేరు, వాళ్ళు వచ్చి మీ సమస్యలు తీసే పరిస్థితి లేదు. కాబట్టి
2 నెలలు 3 నెలలు అవుతుంది ఈ ఊరు నీళ్ళు వచ్చి. నీళ్లు
కాదు, రవితో మాట్లాడతా సర్పంచ్.
మాట్లాడందరితో.
అవునా? 3 నెలల నుంచి నీళ్లు పూర్తిగా రావాలా?
రాలేదు.
ఎలక్షన్ అప్పుడే
3 రోజులు 4 రోజులు.
ఊర్లో సమస్య ఒకటే.
ఎలక్షన్ అప్పుడు కూడా, ఎలక్షన్ కానేసి కూడా 3 నెలలు
జనాలు యాడ కుళాయిలు వస్తే ఆడ నీళ్ళు
పరిగెత్తిపోయేది వానకే దానికి. అవునులే.
రోడ్డు నుంచి తెచ్చుకునేది.
రోడ్డు అంతా వస్తున్నాం నీళ్లు.
రోడ్డు ఇంకా
బాగా
తాగేదాన్ని నీళ్ళు అంటే ఇంకా మంచి చెడ్డకి స్నానానికి పాదాలు
ఇదే ఇట్లా వానలు వస్తే డ్రమ్ము పుట్టుకునేది, పోసుకునేది.
అంటే ఒకటి కూడా నీళ్ళు పరిస్థితి
లేదు. నీళ్ళ పరిస్థితి అంటే ఊర్లో.
కొంతమంది
టీడీపీలో కాదు, ఇదే కాదు.
ఎవరైతే గ్రామానికి మంచి జరగాల.
ఊర్లో నీళ్ళు రాలా, ఎవరెవరు పట్టించుకోవాలా?
అవును,
పట్టించుకున్నప్పుడు గుమ్మలు పడిపోతారు. ఆడ పరిగెత్తున్నారు, ఆడ పరిగెత్తున్నారు, ఆడ పరిగెత్తున్నారు, ఆడ పరిగెత్తున్నారు.
కరెక్టే కదా.
సరిపోతా ఉన్నది నీళ్ళకి. ఇప్పుడు నీళ్ళు లేని మనుషులు వస్తారా?
అయ్యో కష్టంగా.
రోజు లేకపోతే అంటే 3 నెలలు నుంచి ఉంటుంది నేను అనేది.
మేము రోడ్లో పోయి ఎత్తచ్చు.
చూడు ఎంత బాగా, 1 కిలోమీటర్.
ఇట్లా పోతే బాలేపల్లి, ఇట్లా పోతే చిగిందపల్లి.
మరి చాలా దురదృష్టకరం
కనీసం చెప్పాలంటే గుత్తేపల్లి పక్కన ఆయన.
శంకర్ గారి ఆధ్వర్యంలో కాబట్టి ప్రతి పల్లి ప్రతి వారానికి ఒకసారి పెద్ద పంజానంలో లీడర్స్ తిరుగుతున్నాం. ఏమైనా సమస్యలు ఉంటే గుర్తిస్తాం, లేదంటే పంచాయత్ సెక్రటరీకో విఆర్ఓకో లేదా ఎంఆర్ఓకో చేరేస్తాం. అంటే మన తరఫున, పబ్లిక్ తరఫున ఏమన్నా రాలేదా తల్లి కొందరం ఇట్లా ఉంటే చూసి ఎందువల్ల రాలేదు, కారణాలు మంచి చెడ్డ ప్రభుత్వం.
కరెక్ట్గా పడుతున్నారు.
సరే సరేనా, బయలుదేరు. ఏమ్మా బాగున్నావా? ఉండారు అన్నా.
మూడేళ్ళు అంటే స్వామి మాకు నీళ్ళే లేదు.
3 నెలల నుంచి,
3 నెలల నుంచి కాదు, 3 ఏళ్ళ నుంచి, 3 సంవత్సరాల నుంచి.
ఇదే అవస్థ పడతా ఉంటాం. ఏమ్రా?
కాదు, 3 ఏళ్ళు అనుకుంటే 3 సంవత్సరాలు
3 ఏళ్ళ నుండి ఇదే బాధపడతా ఉంటాం.
3 నెలలు చెప్పు.
ఇదే ఎంత వచ్చి ఆడ ఇచ్చి ఆయన అది ఫోన్ మళ్ళా అన్న ఎత్తొచ్చింది, ఆటికి పోయేది, ఆటికి పోయేది, కొండ కన్నా పోయేది.
ఇప్పుడు పూర్తిగా నీళ్లు ఏమాత్రం తాగేదానికి బయటికి తెచ్చుకోవాల్సిందే.
బయట పోయి తెచ్చుకోవాల్సిందే. ఈ వల్ల
ఈ సెక్రటరీలు ఎవరు రాలేదా దీనిపైన? సర్పంచ్ ఎవరైనా వచ్చి మాట్లాడినారా?
సర్పంచులు వచ్చినారు. ఈత బోరేసి పాపమా, బోరేసి రెండు మాటలు ఏ వచ్చే నీళ్లు ఒక 8 దినాలు వచ్చా, మళ్ళా రాలా. అది ఏమైపోయింది, అది ఏం పాడు.
సర్పంచ్ కదా ఫోన్ చేస్తున్నాము. రవి నమస్తే పా. ఇప్పుడు మీ పంచాయతీలో గుత్తివారిపల్లెకి వస్తే పల్లె పల్లికి కాంగ్రెస్ కార్యక్రమం మొదలు పెడితే ఇక్కడ చాలా రోజుల నుంచి నీళ్లు లేవు. మా సర్పంచ్ అంటే సర్పంచ్ గారు చెప్తే ఉంటే సర్పంచ్ కూడా వచ్చినాడు, 2 సార్లు బోరు కూడా వేసినారు. మనకు ఏదో ట్రాన్స్ఫార్మర్ తెచ్చి అది నిలవడం లేదన్నా. అదే చెప్తానారా అమ్మ, కొంచెం ఎందుకు అట్లా చేయరా మనకి, ఎందుకుంటే వాటర్ కదా.
దించినా అట్లా
సరే సరే సరే, అదే ఓకే. రేపు నీళ్ళు వస్తాయంటమ్మా, సర్పంచ్ గారు కూడా చెప్తున్నారు. చాలా ఇబ్బందులు పడినారు. ఇప్పటికే నేను ట్రాన్స్ఫార్మర్ తెచ్చి లోడ్ ఇచ్చి కొంతమంది గ్రామాలు అభివృద్ధి చేసేటప్పుడు అభివృద్ధి చేసుకోవాలా, పార్టీలు పక్కన పెట్టాలా, మన పని
చేసుకో
పార్టీలతో పని లేదు.
చేసుకోవాలా.
అంతా లేదు, అందరూ ఒకటే నువ్వు అనుకుంటున్నాను.
ఎవరైనా కాదు నేను అన్నాడు, ఎవరైనా ఉంటే అందుకోవాలా. ఆయన ఇప్పుడు సర్పంచ్, గ్రామ సర్పంచ్, అన్ని విలేజ్లు చూడాలా.
మీరు అనుకుంటా ఉన్నారు ఏ తావా ఆ మాత్రం జరుగుతుందంట ఆయనకి.
ఆయన ఏ పార్టీ అన్నా కావచ్చు, మన నీళ్లు లేవు అన్నా మాకు నీళ్ళు లేవు అని చెప్పొచ్చు.
అది
ఏదన్నా లేదంటే వాళ్ళతో కొట్టాడచ్చు. ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, సెక్రటరీలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు.
రవి బాగా తెలిసినాడు ఎప్పుడు కడగానిలే.
అదే చెప్తాను
ఇత స్కూల్ చేసినప్పుడు అలా అయితే ఆ యప్ప కాబట్టి తొవ్వి కాదని చెప్పి
నేను. తెలుసు రవే, చెప్తాను రవే. Thanks రవే. ఓకే, రేపు అట్లా చూడు తొందరగా.
సరే మాటలు కానీ వచ్చిందంటే అందరూ దొరికింటారు.
ఓకే ఓకే, thank you పా, thank you.
ఇప్పుడు అక్కడ వాళ్ళ
ఉండలేమా. ఎలా అంటే పని పాటలు ఉన్నాయి, మన కోసం ఉండే పనిలే. వచ్చిన వాళ్ళంతా మాట్లాడుకొని ఏమన్నా గ్రామాల్లో మౌలిక సదుపాయాలు ఏమన్నా చదువుగా ఉంటే ఎవరికైనా పథకాలు అందలేకుండా పోతే ఇది ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లి అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం. సరేనా? ఇప్పుడు ఉపాధి హామీ పనులు ఏమన్నా జరుగుతున్నాయా?
జరుగుతా
ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు?
బాబు
ఓ మన బాబునే కదా, కాబట్టి బాగా జరుగుతాయి.
బాగా.
ఏం నీళ్ళు లేవంటున్నా. ఇప్పుడు రవికి ఫోన్ చేయండి, రేపైతే రేపు ఫిట్ చేస్తాను అంటే సర్పంచ్ ఇప్పుడే మాట్లాడుతుంది.
మా ఊర్లో నీళ్ళే లేదు. 2 నెలలు 3 నెలలు అవుతుంది.
రియల్ ఇప్పుడే మాట్లాడితే నీళ్లు చాలా రోజుల నుంచి లేవంటున్నా. సమస్య అదే. ఒక రోజు నీళ్ళు లేకపోతే ఎట్లా కడుతున్నారు మీరు? 3 నెలల నుంచి ఉండిపోయినారు అంటే ఎంత?
3 నెలలు అంటే లేవు.
ఏమే ఉన్నారు కదా అంతా. పల్లి పల్లికి కాంగ్రెస్ కార్యక్రమం స్టార్ట్ చేసి ఈ రోజు కొల్తూరు పంచాయతీలో గుత్తివారిపల్లికి వస్తుంది. మా నాయకుడు కొన్ని కారణాల వల్ల ఈ రోజు రాలేకపోతాము. తర్వాత నెక్స్ట్ వారం అంటే ప్రతి మండలంలో ఒక వారము ఆదివారం రోజు ప్రతి పల్లి తిరుగుతాను.
సరే.
ఏమన్నా సమస్యలు ఉన్నా ఆ సమస్యలను పంచాయత్ సెక్రటరీ కావచ్చు, విఆర్ కావచ్చు, వాళ్ళ దృష్టి తీసుకెళ్లేది.
అవును.
సో మీరు ఎట్లా మీ సమస్యలు మంచి అడ్డ అందరు చేరాయలేరు. కాబట్టి ఆ గ్రామంలో పల్లె పల్లె కాంగ్రెస్ అనే నినాదంతో శివశంకర్ అనే ఆధ్వర్యంలో ఇంకా ఓబీసీ సెల్, ఎస్సీ సెల్, మైనార్టీస్ అందరూ ఒక వారంలో ఒక రోజు ఒక గ్రామాన్ని ఎంచుకోవడము, అక్కడ రావడము, వచ్చిన తర్వాత ఆ గ్రామంలో ఏమి మౌలిక సదుపాయాలు ఏమి ప్రాబ్లం ఉన్నాయి.
నీళ్ళంతా ఇప్పుడు వాన నీళ్ళు కొట్టుకుంటే పాపం మీ సొంత బోరా?
ఏ డ్రమ్ము మిద్దె పైన డ్రమ్ము
ఓ ఇంటిపై నీళ్ళు ఇవి.
నీళ్ళు లేకుండా.
చూడు, ఇంటి పైన నీళ్లు లేకన్నా ఈ అయినా చూడు శంకర్, ఈ పురుగులు చూడు కదమ్మా, ఇవే వాడుతున్నారు ఇప్పుడు పోసుకునేకి కన్నా.
అవునా? లేదునా, బయట
దగ్గర పురుగులు కూడా సన్న పురుగులు చూడు పాపం, మిద్దె పైన నీళ్లు పట్టుకుంటున్నారు ఈ గుత్తివారిపల్లి గ్రామంలో. పురుగులు చూడు నిట్టిగా కనపడుతున్నాయి పాపం.
మొత్తం బాట్కొండ.
యాడ యాక్సిడెంట్ జరిగింది? సరే సరే సరేప్ప, వస్తానులే, మా నాయకుడు పిలుచుకొస్తాం, ఒకసారి కల్పిస్తాం, సరేనా శివశంకర్?
లేవంట, ఇవి కూడా లేవంట. వాటర్ పోయేదానికి ఆ డ్రైనేజ్ కాలువలు కూడా లేవు.
కాలువలు పూర్తిగా లేవులే ప్రతి విలేజ్ లో. ఎలా అంటే ఈ జల్జా నీళ్ళు ఇప్పుడు ఒక 2 పార్లు తీసి పేస్తే వాళ్ళు చేయలు చేస్తారు.
వాళ్ళ వాళ్ళ ఇంటి ముందు రెండు పార్లు వేసుకుంటే కూడా ఒకవేళ
సచివాలయ సిబ్బందిని వారానికి 10 రోజులకి రప్పించుకోవాలి పల్లికి.
సచివాలయం సిబ్బంది వస్తాం లేదా?
ఇప్పుడు ఎలా అంటే వాళ్ళు కూడా బాగా ముదురైపోయింది, జీతాలు రాలేదు.
ఒకసారి కాబట్టి
గవర్నమెంట్ కరెక్ట్ గా వాళ్ళకి జీతాలు చేస్తాంటే కదా.
చేయాలా, ఇల్లు చేయాలా.
ఉండు ఇప్పుడు
సర్పంచ్ రెండు మాటలు ట్రాన్స్ఫర్ ఇప్పించినా
పని పాట వదిలేసి నీళ్లు బాయ్.
చూడు, అవును పాపం వేసిన చూడు, అది తప్పు కదా.
సర్పంచ్ రెండు మాటలు ట్రాన్స్ఫర్ ఇప్పనే లేదు, ఇప్పనే లేదు, ఇప్పనేలా.
అది మీ గ్రామస్తులే కదా, మీ గ్రామస్తులే కదా, మీ గ్రామంలోనే ఆ
అదే జరుగుతున్నది.
నేను చెప్తానేది
మాదిరి ఇరుకు పరిస్థితులు ఉంటే
దీంట్లో ఉండారు కదా,
కూలీ రాజకీయాలు.
సర్పంచ్ మాత్రం ఏం చేయగలుగుతాడు?
దీంట్లో నువ్వే నేను
నువ్వు చెప్పడము గ్రామ సర్పంచ్ ఏ పార్టీ ఉన్నా కానీ ఆయన నుంచి మన పనులు చేసుకోవాలి.
చేయాల, చేసుకోవాలి. ఆయన
టీడీపీ వాళ్ళు అడ్డుకోవడం తప్పు కదా.
అది తెలుసుకోవాలి మెయిన్.
చేయలేదు అంటే ఆయన
కూటమి ప్రభుత్వం చాలా అరాచకాలు చేస్తా ఉంది, అర్థమైనా?
తాగుతారు మగోళ్ళు మాట్లాడి
ఈ అరాచకాలు కూడా అరికడితేనే బాగుంటుంది. వాళ్ళు కూడా గ్రామాలు బాగుండాలి.
అదే ఇప్పుడు జరుగుతుంది.
కట్ చేసేయాలి నీళ్లు ఇల్లు.
ట్రాన్స్ఫర్ ఇప్పి ట్రాన్స్ఫర్ నిలుపుదల చేయాలి.
చూడు, చెప్పు చెప్పు చెప్పు.
రౌండ్ పోయి ఇప్పి పెడితే నిలుపుదల చేయాలి.
ఏడ వదలుతారో నీళ్లు వచ్చేది తెచ్చుకునేది.
3 సంవత్సరాల నుంచి నీళ్ళే లేదు. ఏడు బోరు పోయింది, ఏడు బోరు పోయిందే, నీళ్ళు లేదు.
చూడు, అబ్బా రికార్డు కదమ్మా, 3 సంవత్సరాల నుంచి నీళ్ళు లేవుంటే
చుట్టుపక్కలే తెచ్చుకుంటాము, చేసుకునేది వండుకొని తింటాము.
చాలా ఇబ్బంది అన్న ఇదైతే.
చాలా
అసలు స్నానాలు కూడా చేసేలా పిల్లలకి.
చూడు,
సరే ఇప్పుడు మా ఇంటికాడ కొట్లాడుకుంటున్నారు, నీళ్ళు లేవు. వాళ్ళ ఇంటికాడ
అదే ఇప్పుడు ఆ రవి రేపు బిగించేస్తాను చెప్తాను పాపం.
వద్దు అంటున్నారు.
సర్పంచ్ అయితే స్పందించినాడు, రవి
ఆయన కూడా చేస్తానన్నా.
ఆయన చేస్తా ఉన్నాడు.
మాత్రము చేస్తాను. PEDDAPANJANI మండలం కొలతూరు పంచాయతీ గుత్తువారిపల్లి ఎస్సీ కాలనీలో ఈరోజు పల్లె పల్లికి కాంగ్రెస్ కార్యక్రమంలో భాగంగా మా శివశంకర్ గారి ఆధ్వర్యంలో మా మండల president Shankar Kumar, SCCL president Reddappa, Subrahmanyam తదితర నాయకులతో కలిసి ఈ గ్రామాన్ని సందర్శించినాము. ఈ గ్రామంలో మొట్టమొదటిగా వస్తానే ఆడవాళ్ళు పూర్తిగా నీళ్లు 3 సంవత్సరాల నుంచి లేవు అని చెప్పినారు కదమ్మా, చాలా ఇబ్బందులు పడతాను 3 సంవత్సరాల నుంచి ఏమి నీళ్ళకి అని అంటే వెంటనే గ్రామ సర్పంచ్ రవికుమార్ తో మాట్లాడినాము. ఆయన కూడా ట్రాన్స్ఫార్మర్ అంతా తెచ్చి బిగించినాము. రేపు ఎల్లుండి లోపు, 2 రోజుల లోపల నీళ్లు వస్తాయన్న, ఊర్లో చాలా ఇబ్బందులు అయితే ఇప్పటి వరకు పడినారు అని చెప్పడం జరిగింది. అది కూడా గ్రామస్తులకు తెలియజేయడం జరిగింది. పూర్తిగా ఈ పంచాయతీ సిబ్బంది కూడా ఈ గ్రామాన్ని ఇంతవరకు కొంతవరకు వారానికి ఒకసారి కూడా రావడం లేదు, 15 రోజులకి రావడం లేదు, నెలకి రావడం లే. ఏమంటే మాకు జీతాలు రాలేదు అని చెప్తున్నారంట గ్రామస్తులతో. ఈ క్లీనింగ్స్ కానీ ఎక్కడ కానీ లేదు. ఈ జలజారి నీళ్లు, డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది ఈ గ్రామాల్లో. బాత్రూమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎలా అంటే ఆడవారు కూడా బయట పోయి రావాల్సిన పరిస్థితి ఉంది. బాత్రూమ్లు ప్రస్తుత గవర్నమెంట్ కానీ గ్రామాల్లో పారిశుద్ధ్య దృష్టిలో పెట్టుకొని పారిశుద్ధ్యాన్ని, బాత్రూమ్లు కానీ ఈ డ్రైనేజ్ వ్యవస్థని అభివృద్ధి చేస్తే కొంతవరకు గ్రామాలు కూడా చాలా అభివృద్ధి చెందుతాయి. గ్రామంలో వచ్చిన వెంటనే బాత్రూమ్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఏమి వాటర్ సమస్య చెప్తా ఉన్నారు. ఈ గుత్తివారిపల్లిలో ఇండ్లు కూడా శాంక్షన్ ఇంతవరకు ఇవ్వలేదు అంటున్నారు. అంతా నిరుపేద కుటుంబాలు ఉన్నాయి తావు ఇక్కడ. కాబట్టి దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లి మేము కూడా మా వంతు కృషి చేస్తాము. దీనిపై ఈ గ్రామాన్ని మండల సిబ్బంది కావచ్చు, పంచాయతీ సిబ్బంది కావచ్చు, గుత్తివారిపల్లి గ్రామాన్ని సందర్శించి ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై.